People around you to vote, because I think this election now is the time. It will heavily impact our future. Thank you so much, sir. మీ అందరినీ చూస్తుంటే నాకు ఎక్కడ లేని excitement.
అయిపోయిందా?
Make responsible decisions. I'm not here to ask you for votes, but I'm here to ask you to inspire everyone around you. There are so many educated people, right, who don't want to go vote, they don't want to go in the hot sun, especially this election. It's తప్పకుండా అందరూ మహిళలు, ప్రత్యేకంగా ఎడ్యుకేటెడ్ మహిళలు చాలా బాధ్యతగా ఆలోచిస్తారు. అందుకే వాళ్ళని, వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళని నేను ఎంకరేజ్ చేసేది ఏంటంటే, మీరు అందరినీ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించమని తప్పకుండా చెప్పాలి. అదే కాకుండా మన భవిష్యత్ తరాలు బాగుపడాలంటే, మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే తప్పకుండా సరిగ్గా ఆలోచించి ఓటు వేయమని అందరికీ చెప్పాలి. Thank you. Lokesh గారు IT minister అయినప్పుడు ఫైకేర్ అనే కంపెనీని మంగళగిరికి తీసుకురావడం జరిగింది. ఏదైతే ఒక చాలా చిన్న ఆపరేషన్ గా మొదలైందో, ఈరోజు ఈ ఆఫీస్, ఒక్క ఆఫీస్లోనే 630 కన్నా ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు. అందులో ప్రత్యేకత ఏంటంటే 400 కన్నా ఎక్కువ ఎంప్లాయీస్, మెజారిటీ ఎంప్లాయీస్ ఇక్కడ మహిళలే. నాకు చాలా గర్వంగా ఉంది. కంపెనీ ఎంత బాగా చేస్తుందంటే వాళ్ళు రాబోయే కొన్ని సంవత్సరాలు మంగళగిరిలోనే 1000+ ఎంప్లాయీస్ కి స్కేల్ అవుతారు. ఇలాగా ఎన్నో IT companies ని తీసుకురావడం జరిగింది మంగళగిరికి. అదే కాకుండా లోకేష్ గారు ఇక్కడ మంగళగిరిలో ఒక IT park ని శాంక్షన్ చేయించి వేరే కంపెనీస్ కూడా తీసుకురావడం జరిగింది. ఎవరైతే ప్రాసెస్ లో ఉన్నారో వాళ్ళు రాలేదు. దాని తర్వాత ఏమి డెవలప్మెంట్ అవ్వలేదు. కానీ మన మంగళగిరిలో మనం ఎక్కువ కంపెనీస్ తీసుకురావాలనేది ఆయన ఆశయం. ప్రత్యేకంగా ఇలాంటి కంపెనీస్ అయితే మహిళల్ని ఎంకరేజ్ చేస్తాయి, వాళ్ళకు కూడా ఒక ఆదాయం వచ్చేటట్టు చేస్తాయి అనేది ఆయన కోరిక. So I'm really proud. ఫైకేర్ అనే కంపెనీ ఇక్కడ చాలా బాగా సక్సెస్ అయ్యి చాలా మంది మహిళలకి ఎంప్లాయ్మెంట్, ఒక గౌరవమైన జీవనోపాధి కల్పిస్తుందని. Many more will come going forward under Lokesh.
Thank you.
Madam, ఇప్పుడు వీళ్ళకి ఓటు.